ఒక యోగి ఆత్మకథ, అధ్యాయం 12, గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం, మూడో భాగం మొదలు పెడదామండి. శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మాటలలో దోమల గురించి ఆయన ప్రస్తావిస్తూ ఉన్నారు. గుణపాఠం నేర్పగల ఈ దోమలు నేను ఆశ్రమంలో మరో ఆరంభ పాఠం నేర్చుకోవడానికి ఉపకరించాయి. అది ప్రశాంతమైన సాయం సంధ్యవేళ. మా గురుదేవులు ప్రాచీన పవిత్ర గ్రంథాన్ని గురించి సాటిలేని రీతిగా వ్యాఖ్యానం చేస్తున్నారు. ఆయన పాద సన్నిధిలో పరిపూర్ణమైన ప్రశాంతిని అనుభవిస్తున్నాను నేను. మొరటు దోమ ఒకటి రమణీయమైన ఈ వాతావరణంలోకి ప్రవేశించి నా దృష్టి మళ్లించడానికి పాల్పడింది. విషపూరితమైన సూదిలాంటి తన తొండాన్ని కసుక్కున నా తొడలోనికి గుచ్చేసరికి దానిమీద కసి తీర్చుకోవడానికి నేను చటుక్కున చెయ్యి ఎత్తాను. కాని దానికి మరణదండన విధించకుండా ఆపేశాను. సరిగా ఆ సమయానికి నాకు అహింసను గురించి పతంజలి చెప్పిన సూత్రం గుర్తుకు వచ్చింది. పని పూర్తి చేయలేదేం? గురుదేవా, జీవహింసను సమర్థిస్తారా? లేదు, కాని ఇప్పటికే నువ్వు నీ మనసులో చావు దెబ్బ కొట్టావు. నాకు అర్థం కాలేదు. అహింస అని చెప్పడంలో పతంజలి ఉద్దేశం చంపాలన్న కోరికను తొలగించడం. నా మనస్సులోని ఆలోచనల్ని తెరిచిపెట్టిన పుస్తకం చదివినట్టే గ్రహించేవారు శ్రీ యుక్తేశ్వర్ గారు. అహింసను అక్షరాలా పాటించడానికి అసౌకర్యంగా ఉండేలా ఏర్పాటయింది ఈ ప్రపంచం. మనిషి హానికరమైన జీవుల్ని నాశనం చేయక తప్పని స్థితి వస్తే రావచ్చు. కానీ అదే మాదిరిగా కోపం, ద్వేషం తెచ్చుకోక తప్పని స్థితి మట్టుకు రాదు. ఈ మాయా ప్రపంచపు గాలి పీల్చుకునే హక్కు జీవరాశులన్నిటికీ ఉంది. సృష్టి రహస్యాన్ని కనుక్కున్న సాధువుకు ప్రకృతి తాలూకు దిగ్భ్రమ కలిగించే అసంఖ్యాక అభివ్యక్తులతో సామరస్యం ఉంటుంది. హింసాభిలాషను కనుక జయించినట్లయితే అందరూ ఈ సత్యాన్ని అవగాహన చేసుకోవచ్చు. గురూజీ, క్రూర జంతువును చంపడానికి బదులు తాను బలి అవడానికి సిద్ధం కావాలా? అక్కర్లేదు. మానవదేహం అమూల్యమైనది. విలక్షణమైన మెదడు, వెన్నులో షట్చక్రాలు ఉన్న కారణంగా దానికి పరిణామాత్మకమైన విలువ అన్నిటికన్నా ఎక్కువ ఉంది. ఉన్నత స్థితిని అందుకున్న భక్తుడు పరమేశ్వరుడి సర్వోన్నత స్వరూపరీతులను సంపూర్ణంగా అవగాహన చేసుకోవడానికి, అభివ్యక్తీకరించడానికి సామర్థ్యం కలిగిస్తాయి ఇవి. కింది స్థాయి జీవికి దేనికి అటువంటి ఏర్పాటు లేదు. ఒక వ్యక్తి ఒక జంతువును కానీ మరే జీవినైనా కానీ తప్పనిసరిగా చంపవలసి వచ్చినట్లయితే అతడు స్వల్పమైన పాపానికి ఒడిగట్టవలసి వస్తుందన్నది నిజమే. కానీ నిష్ప్రయోజనంగా మానవ దేహనాశం కావించడం కర్మ సిద్ధాంత నియమాన్ని తీవ్రంగా ఉల్లంఘించినట్లేనని ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి.
మనస్సు తేలికపడి నిట్టూర్చాను. మనిషికి పుట్టుకతో వచ్చిన సహజాతాల్ని ధర్మశాస్త్రాలు అన్ని సమయాల్లోనూ బలపరచవు. నాకు తెలిసినంతవరకు గురువుగారు చిరుతపులికి కాని పులికి గాని ఎన్నడూ ఎదురుపడలేదు. అయితే ఒకసారి భయంకరమైన నాగుపాము ఒకటి ఆయన ఎదుటికి వచ్చింది. కాని ఆయన ప్రేమకు వశమైపోయింది. ఈ సంఘటన పూరిలో సముద్రపు ఒడ్డున మా గురువుగారుకున్న ఆశ్రమం దగ్గర జరిగింది. శ్రీ యుక్తేశ్వర్ గారి దగ్గర కడపటి కాలంలో శిష్యరికం చేసిన ప్రఫుల్లుడనే కుర్రవాడు ఆ సమయంలో ఆయన దగ్గర ఉన్నాడు. మేము ఆశ్రమం దగ్గర ఆరుబయట కూర్చుని ఉన్నాం అంటూ చెప్పాడు ప్రఫుల్లుడు. దగ్గరలో ఒక నాగుపాము కనిపించింది. చూస్తూనే వణుకు పుట్టేటంత భయంకరమైన ఆ పాము 4 అడుగుల పొడవుంది. అది మా వైపు వడివడిగా వస్తూ కోపంగా పడగవిప్పింది. గురువుగారు దాన్ని చూసి ఒక పసిపిల్లవాణ్ణి చేరబిలుస్తున్నట్లుగా నవ్వారు. ఆయన తాళబద్ధంగా చప్పట్లు కొడుతుండడం చూసి నేను గాబరా పడిపోయాను. భయంకరమైన ఆ పాముకు వినోదం కలిగిస్తున్నారు. నేను మనసులో తీవ్రంగా ప్రార్థనలు చేస్తూ నిశ్శబ్దంగా ఉండిపోయాను. గురువుగారికి చాలా చేరువగా వచ్చిన తరువాత ఆ పాము నిశ్చలంగా నిలిచిపోయింది. ఆయన లాలింపు వైఖరికి అకృష్టమైనట్టయింది. భీతావహంగా ఉన్న పడగ క్రమంగా ముడుచుకుపోయింది. అది శ్రీ యుక్తేశ్వర్ గారి కాళ్ల సందులోకి దూరి అక్కడ్నుంచి పొదల్లోకి పోయి అదృశ్యమైంది. గురువుగారు చేతులెందుకు ఆడించారో, పాము కాటెందుకు వెయ్యలేదో అప్పట్లో నాకు అర్థం కాలేదు అంటూ ముగించాడు ప్రఫుల్లుడు. మన గురుదేవులు ఏ ప్రాణి వల్ల కలిగే ప్రమాద భయానికైనా సరే అతీతులని తర్వాత గ్రహించాను. నేను ఆశ్రమంలో ఉన్న తొలి నెలల్లో ఒకనాటి మధ్యాహ్నం శ్రీ యుక్తేశ్వర్ గారి కళ్ళు నా మీద నిలిచి గుచ్చి గుచ్చి చూస్తుండడం గమనించాను. నువ్వు చాలా బక్కగా ఉన్నావు ముకుందా, ఆయన చేసిన వ్యాఖ్య నా మనసుకు గుచ్చుకుంది. గుంటలు పడ్డ నా కళ్ళు, ఆర్చుకుపోతున్న శరీరమూ నాకు నచ్చవు. కాని అవి చాలా కాలంగా పీడిస్తున్న అజీర్ణ వ్యాధి వల్ల చిన్నప్పటినుంచి వెంటాడుతున్నాయి. ఎన్నో టానికులు, సీసాలు మా ఇంట్లో నా గదిలో షెల్ఫ్ మీద అలాగే పడి ఉన్నాయి. వాటిలో ఒక్కటీ నాకు సాయపడలేదు. అస్వస్థమైన శరీరంతో బతికి లాభమేమిటని విచారగ్రస్తుణ్ణయి నాలో నేను అప్పుడప్పుడు ప్రశ్నించుకునేవాణ్ణి. మందులకు పరిమితులున్నాయి. దివ్యమైన సృజనాత్మక ప్రాణశక్తికి అటువంటిది ఏదీ లేదు. ఇది నమ్ము, నువ్వు ఆరోగ్యంగా బలంగా తయారవుతావు. గురుదేవుల మాట మీద నాకు తక్షణమే విశ్వాసం కలిగింది. వాటిలోని సత్యాన్ని నా జీవితానికి వర్తింపచేసి విజయాన్ని సాధించగలనన్న నమ్మకం నాకు కలిగించాయి. జబ్బులు నయం చేసేవాళ్లలో చాలామంది దగ్గరికి నేను వెళ్ళాను. కానీ మరొకరెవరూ నాలో అంత గాఢమైన విశ్వాసం కలిగించలేదు. రోజురోజుకూ నాకు బాగా ఆరోగ్యం, బలం పెరిగాయి. శ్రీ యుక్తేశ్వర్ గారి గుప్తమైన ఆశీస్సు ద్వారా ఒక్క 2 వారాల్లో అంతకుముందు ప్రయత్నించినప్పటికీ సాధించలేనంత బరువు పెరిగింది.
నా ఉదర వ్యాధులు శాశ్వతంగా మటుమాయమయ్యాయి. ఆ తరువాత మరికొన్ని సందర్భాల్లో మా గురుదేవులు మధుమేహం, మూర్ఛ, క్షయ, పక్షవాతం వంటి జబ్బులతో బాధపడేవాళ్లకు దివ్యశక్తితో నయం చేయడం కళ్లారా చూసే భాగ్యం కలిగింది. చాలా ఏళ్ల కిందట నేను కూడా బరువు పెరగాలని తపించేవాణ్ణి. నన్ను నయం చేసిన కొన్నాళ్లకి గురువుగారు నాకు చెప్పారు. ఒకసారి తీవ్రంగా జబ్బు చేసి కోలుకుంటున్న సమయంలో కాశీలో లాహిరి మహాశయుల్ని దర్శించాను. గురుదేవా, నాకు చాలా జబ్బుగా ఉంటోందండి, బరువు చాలా పౌండ్లు తగ్గిపోయాను. యుక్తేశ్వర్, నీకు నువ్వే జబ్బు తెచ్చుకున్నావన్న సంగతి కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు నువ్వు బక్కగా ఉన్నాననుకుంటున్నావు. నేను ఆశించిన దానికి చాలా విరుద్ధమైన సమాధానమిది. అయితే ఆ తరువాత మా గురుదేవులు ప్రోత్సాహకరంగా ఇలా అన్నారు, చూద్దాం, రేపటికి నీకు తప్పనిసరిగా మెరుగనిపిస్తుందని నా విశ్వాసం. ఆయన నాకు రహస్యంగా నయం చేస్తున్నారన్న సంగతికి సూచనగా ఆయన మాటల్ని గ్రహించడానికి సిద్ధంగా ఉన్న నా మనస్సు. మర్నాడు పొద్దున ఆయన దర్శనానికి వెళ్ళి, గురుదేవా, ఈరోజు ఒంట్లో బాగా మెరుగ్గా ఉందండి అంటూ సంబరపడుతూ చెప్పాను. నిజంగా ఈరోజు నీలో నువ్వే సత్తువ నింపుకున్నావు. కాదు గురుదేవా, నాకు సాయం చేసిన వారు మీరు. కొన్ని వారాల తరువాత నాకు ఏమాత్రమైనా సత్తువ రావడం ఇదే మొదలు. నిజమే, నీ జబ్బు చాలా తీవ్రంగానే ఉండేది. నీ శరీరం ఇంకా బలహీనంగానే ఉంది. అది రేపు ఎలా ఉంటుందో ఎవరు చెప్పగలరు? ఆ బలహీనత మళ్లీ వచ్చే అవకాశం ఉందన్న ఆలోచనే నాలో వణుకు, భయం పుట్టించింది. మర్నాడు పొద్దున ఈ శరీరాన్ని లాహిరి మహాశైల ఇంటికి చేరవేయడమే అసాధ్యమనిపించింది. గురుదేవా, మళ్లీ జబ్బుగా ఉందండి. మా గురుదేవుల చూపు దురవగాహంగా ఉంది. అంటే మళ్లీ జబ్బు తెచ్చుకున్నావన్నమాట. నాలో ఓర్పు నశించింది. గురుదేవా, రోజురోజుకూ మీరు నన్ను హేళన చేస్తూ వస్తున్నారని ఇప్పుడు గ్రహించాను. నేను చెప్పిన నిజమైన సంగతులు మీరెందుకు నమ్మరో అర్థం కావడం లేదు అన్నాను. నిన్ను మార్చి మార్చి ఒకసారి బలహీనంగానూ మరోసారి బలంగానూ చేస్తున్నవి నిజంగా నీ ఆలోచనలే. గురువుగారు నా వైపు ఆప్యాయంగా చూశారు. నీ ఆరోగ్యం నీ అవచేతన మనస్సులో సాగే ఆలోచనల్ని ఖచ్చితంగా ఎలా అనుసరిస్తుందో నువ్వే చూశావు. ఆలోచన అనేది విద్యుత్తులాగా, భూమ్యాకర్షణలాగానే ఒకానొక శక్తి. మానవుడి మనస్సు పరమేశ్వరుడి సర్వశక్తివంతమైన చైతన్యంలో ఒక విస్ఫులింగం. శక్తియుక్తమైన నీ మనస్సు అత్యంత గాఢంగా దేన్ని విశ్వసిస్తే అది జరిగి తీరుతుందని నీకు నిరూపించగలను. లాహిరి మహాశయులు వ్యర్థంగా ఏదీ మాట్లాడరని తెలిసి నేను అత్యంత శ్రద్ధాభక్తులతో, కృతజ్ఞతతో ఆయనతో ఇలా అన్నాను. గురుదేవా, ఇప్పుడు నేను బాగా ఉన్నానని, నా వెనుకటి బరువు నాకు వచ్చిందని అనుకుంటే అవి కూడా జరుగుతాయా? అలాగే జరుగుతాయి, ఈ క్షణంలోనే.
గురుదేవులు గంభీరంగా అన్నారు. ఆయన చూపు నా కళ్ల మీదే కేంద్రీకరించి ఉంది. తక్షణమే నాలో బలమే కాకుండా బరువు కూడా పెరిగినట్లు అనిపించింది. లాహిరి మహాశయులు మౌనం వహించారు. మరికొన్ని గంటల సేపు ఆయన పాదసన్నిధిలో కూర్చుని మా అమ్మ ఉంటున్న ఇంటికి వెళ్ళాను. నేను కాశీ వెళ్ళినప్పుడల్లా అక్కడే ఉంటుంటాను. నాయనా, ఏమైందిరా నీకు? ఒంటికి నీరు పట్టి ఉబ్బిందా ఏమిటి అంటూ అమ్మ తన కళ్ళని తాను నమ్మలేకపోయింది. నా ఒళ్ళు జబ్బు చెయ్యకముందు ఎంత నిండుగా దృఢంగా ఉండేదో ఇప్పుడు అలా ఉంది. నా బరువు తూచుకుని చూస్తే ఒక రోజులోనే 50 పౌండ్లు పెరిగిన సంగతి గమనించాను. అది ఎప్పటికీ అలానే ఉండిపోయింది. నా బక్కపలచటి శరీరాన్ని చూసిన స్నేహితులు, పరిచయస్తులు ఒక్కసారి తెల్లబోయారు. వాళ్లలో కొందరు ఈ అలౌకిక ఘటన ఫలితంగా తమ జీవిత విధానాన్ని మార్చుకుని లాహిరి మహాశయులకు శిష్యులయ్యారు. బ్రహ్మజ్ఞులైన మా గురుదేవులు ఈ ప్రపంచం సృష్టికర్త ఘనీభూత స్వప్నం తప్ప మరేమీ కాదని ఎరుగుదురు. దివ్య స్వాప్నికుడైన పరమేశ్వరుడితో తమకున్న ఏకత్వం స్పృహలో ఉన్నందువల్ల ఆయన భౌతిక ప్రపంచపు స్వప్రాణువుల్ని తమ ఇచ్ఛానుసారంగా ప్రకటితం చేయడం కానీ, లుప్తం చేయడం కానీ, లేదా తాము కోరిన మార్పు ఏదైనా తీసుకురావడం కానీ చేయగలుగుతున్నారు. సృష్టి అంతా నియమబద్ధమైనది. విజ్ఞాన శాస్త్రవేత్తలు కనిపెట్టగల బాహ్య జగత్తులో పనిచేసే సూత్రాల్ని ప్రకృతి నియమాలు అని అంటున్నారు. కానీ గుప్తమైన ఆధ్యాత్మిక స్థాయిల్ని, గూఢమైన అంతశ్చేతతను పాలించే సూక్ష్మ నియమాలు కూడా ఉన్నాయి. ఈ సూత్రాలు యోగశాస్త్రం ద్వారానే తెలుసుకోగలిగినవి. పదార్థం నిజస్వభావం తెలుసుకోగలవాడు ఆత్మ సాక్షాత్కారం పొందిన సద్గురువే కాని భౌతిక శాస్త్రజ్ఞుడు కాడు. అటువంటి జ్ఞానం వల్లనే క్రీస్తు ఒక సేవకుడికి తన శిష్యుడు తెగ్గోసిన చెవిని బాగుచేశాడు. మా గురువుగారు పవిత్ర గ్రంథాల్ని వ్యాఖ్యానించడంలో సాటిలేనివారు. ఒకసారి శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారిని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటూ ఈ అధ్యాయం 12 గురుదేవుల ఆశ్రమంలో గడిచిన కాలం మూడో భాగం ఇంతటితో ముగిద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో నేను ముందు ముందు పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయండి. Thank you అండి. మీ సరిత.